Next N T R Koratala Siva కాంబినేషన్లో దేవరా మూవీ రాబోతుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి బ్రో?
అవును. అది బాగా ఎక్స్పెక్టేషన్ ఉంటాయి బ్రో. NTR బాగానే ఉంటుంది. సినిమా మొన్న ఆర్ఆర్ కూడా, త్రిబుల్ ఆర్ కూడా బాగానే ఉన్నది. అనేది బాగుంటుంది.
NTR పక్కన ఫస్ట్ టైం శ్రీదేవి కూతురు నటిస్తుంది జాన్వీ కపూర్. ఎన్టీఆర్కి కరెక్ట్ జోడీ అనుకోవచ్చా?
అవును, అనుకోవచ్చు సార్, అనుకోవచ్చు.
రాజమౌళితో ఎవరైతే మూవీ తీస్తారో వాళ్ళ నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అవుతుంది అంటారు. సో దేవరా కూడా ఫ్లాప్ ఫ్లాప్ అయ్యే అవకాశం ఉందా?
రాజమౌళి తీస్తే అది ఫ్లాప్ కాదు సార్. ఫస్ట్ మన బాహుబలి కూడా హిట్, పెద్ద సినిమా అది. తర్వాత త్రిబుల్ ఆర్ కూడా రాజమౌళి తీసిండు, హిట్. ఈ దేవర కూడా హిట్ అనుకో, అంతే అంతే బ్రో.
అంటే కొరటాల శివ NTR కాంబినేషన్లో ఆల్రెడీ మన జనతా గ్యారేజ్ మూవీ బ్లాక్ బస్టర్ అయింది. ఇది రెండో మూవీ వాళ్ళ కాంబినేషన్లో.
అవును సార్. అవును,
సో ఈ మూవీ ఎలా ఉండొచ్చు?
బాగానే ఉంటుంది సార్, అట్లా ఏం లేదు కానీ బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది
ఎన్టీఆర్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? యాక్షనా లేకుంటే మాసా లేకుంటే కామెడీనా ఏంటి?
సార్. యాక్షన్ ప్లస్ డ్యాన్స్, డ్యాన్స్కి ఎక్కువ ఫిదా అయిపోతారు అందరు ఎన్టీఆర్కి.
ఎన్టీఆర్కి అంటే టూ పార్ట్స్గా వస్తుంది కదా, ఏంది ఇది part one part two. So మన తెలుగులో పార్ట్ వన్ ఫ్లా పాస్ అయితే హిట్ అయితే పార్ట్ టూ ఫ్లా ఫ్లాప్ అవుతుంది, దానికి ఏమంటారు?
సార్ పార్ట్ వన్ పాస్ అయితే అది యాక్చువల్లీ పార్ట్ టూ కూడా పాస్ అవుతుంది, అది ఇబ్బంది లేదు.
సో ఫైనల్గా NTR దేవరా గురించి ఏం చెప్తారు?
ఏం చెప్తానంటే అది ఒక హిట్టే అనుకోవచ్చు సార్ ఇక.
Thanks bro.
Okay, thank you.